Friends, welcome back to me Dharma Creations. Dharma ఏంటి ఎప్పుడు లేని నవ్య కనబడకుండా నేను కనబడాను అనుకుంటున్నారా? యాక్చువల్గా చిన్న ఇన్ఫర్మేషన్ చెప్దామని చెప్పేసి నేను వీడియోలోకి అయితే వచ్చానండి. యాక్చువల్గా ఈ మధ్యనే స్కామ్స్ ఎక్కువ జరుగుతున్నాయి కదా, ఆన్లైన్ స్కామ్స్ అన్నీ కూడా. కొంచెం దాని మీద అవేర్నెస్ తీసుకొద్దామని చెప్పేసి నాకు రియల్గా రీసెంట్గా జరిగిన ఇష్యూ గురించి మీకు చెప్దామని చెప్పేసి మీకు ఈ వీడియో పెడుతున్నా. అంటే దానివల్ల నాకు థ్రెట్ ఏం అవ్వలేదు, బట్ ఏంటంటే ఎఫెక్ట్ అవ్వబోయాను, జస్ట్ మిస్ అయిపోయాను అంతే, ఇంకేం కాదు. యాక్చువల్గా ఏంటంటే రీసెంట్గా ఒక 1 వీక్ బ్యాక్ ఒక నెంబర్ నుంచి, లోకల్ నెంబర్ అంటే ఎగ్జాంపుల్ మన ఇండియన్ నెంబర్ అది, ఆ నెంబర్ నుంచి కాల్ వచ్చింది. నా ఎయిర్టెల్ నెంబర్ యాక్చువల్గా అది పోస్ట్ పెయిడ్ నెంబరు, అది మెయిన్ నాది ఆధార్ లింక్ నెంబర్, ఆ నెంబర్ కాదు, స్పేర్ నెంబర్ ఉంది. అది నేను ఎవరికి ఇవ్వను మ్యాక్సిమం, ఆ నెంబర్ ఉంచుకున్నా. కానీ ఆల్టర్నేటివ్ నెంబర్కి కాల్ వచ్చింది. కాల్ వచ్చేసి ఒక అతను ఎగ్జిక్యూటివ్ మాట్లాడారు. మాట్లాడేసి మీ మొబైల్లోని ఓ 2 అవర్స్ సస్పెండ్ చేసి ఆఫ్ చేస్తున్నామండి అని అన్నారు. నేను ఎందుకంటే అని అడిగాను. అడిగితే యాక్చువల్గా మీ అకౌంట్ నుంచి ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్ ఎక్కువ జరుగుతున్నాయి, సో దానికోసం అని చెప్పేసి ఆఫ్ చేస్తున్నాం అని చెప్పేసి అన్నారు. అదేంటంటే నా అకౌంట్ నుంచి ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్ నేనేం చేయలేదని చెప్పేసి అన్నా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నెంబర్ 9కి డైల్ చేయండి, చేస్తే మీకు ఒక ఎగ్జిక్యూటివ్ సార్ వస్తారు, అతను ఎక్స్ప్లెయిన్ చేస్తారు క్లియర్గా అని చెప్పేసి అన్నారు. ఓకేనండి అని చెప్పేసి అన్న. 9 నెంబర్కి క్లిక్ చేశాను. 9 నెంబర్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా సిస్టమ్ జనరేటెడ్ కాల్ అనుకుంటా. 9 నెంబర్కి డైరెక్ట్గా వెళ్తే ఒక ఎగ్జిక్యూటివ్ ఎవరో ఒక అతను ఇంకొక అతను మాట్లాడారు. మీ పేరు ఏంటంటే అని అడిగారు. అతను ముందుగా హైలైట్ ఏంటంటే నా పేరు కూడా స్పెల్లింగ్లతో కూడా అతనికి తెలియదు, బట్ ఏంటంటే అడిగారు. నేను కూడా సగం పేరే చెప్పా, పూర్తి పేరు చెప్పకుండా ధర్మానే చెప్పాను. ఇంకా ఎక్స్టెన్షన్ నా నేమ్ కానీ ఇంటి పేరు కానీ చెప్పలేదు. చెప్పిన తర్వాత ఇనీషియల్ ఏంటంటే కే అని చెప్పాను అంతే. చెప్పిన తర్వాత మీ అకౌంట్ నుంచి ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్ అవుతున్నాయండి, అందుకే మీ నెంబర్ని బ్లాక్ లిస్ట్లో పెడుతున్నాము, ఒక 2 అవర్స్ సస్పెండ్ చేస్తున్నాము, కొద్దిగా మీరు కొంచెం సహకరిస్తే ఇంటరాగేషన్ చేస్తాము, చేశాక మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తామని చెప్పి అన్నారు. ఓకే చెప్పండి ఇష్యూ ఏమైందని అంటే, మీరు ఏ అకౌంట్స్ యూజ్ చేస్తున్నారని నేను అడిగారు. నేనేమో హెచ్డిఎఫ్సి ఎస్బీఐ అని చెప్పా. ఓకేనా. చెప్పిన తర్వాత వాడు ఏం చేశాడంటే ఇమీడియట్లీ ఏం ఆలోచించుకోకుండా డైరెక్ట్గా హెచ్డిఎఫ్సి అకౌంట్ నుంచేనండి ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్ జరుగుతున్నాయి, సో దాని గురించి మాకు ఇన్ఫర్మేషన్ కంప్లైంట్ వచ్చింది, సో దానికోసమని మీకు ఇది పెడుతున్నాము, బ్లాక్ లిస్ట్లో పెడుతున్నాము, ఒక 2 అవర్స్ అయితే మీ నెంబర్ పనిచేయదని చెప్పేసి అని అన్నారు. ఓకేనండి చెప్పండి మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలని నేను చెప్తానని చెప్పేసి అన్నా. అని అంటే లేదు మీ నుంచి చాలా ఇష్యూస్ జరుగుతున్నాయి, మేమైతే ప్రజెంట్ ఇక్కడ ఢిల్లీ నుంచి కాల్ చేస్తున్నాం అని చెప్పాడు. ఢిల్లీ నుంచి కాల్ చేస్తున్నాం అని చెప్పేసి తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండింటిలో కూడా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. నాకైతే చాలా నవ్వు వచ్చింది. ఇదేదో ఫ్రాడ్ కాల్ అని చెప్పేసి అప్పుడే డిసైడ్ అయిపోయాను. డిసైడ్ అయిన తర్వాత ఓకే మీరేం భయపడద్దు అంటే నేను కొంచెం టెన్షన్ ఫీల్ అయినట్టు ఉన్నాను. ఉండేసరికి అతను మీరేం భయపడద్దు, మీకు ఎందుకు మేము చూసుకుంటాము, మా సార్ మీకు మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తారు, అతనితో మాట్లాడి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారని అన్నారు. ఓకే అని చెప్పేసి నేను పెట్టేసా. ఇది యాక్చువల్గా మార్నింగ్ 11 o'clock ఆ టైంలో జరిగింది. నేను సైట్లో ఉన్నప్పుడు మధ్యాహ్నం లంచ్కి వెళ్ళాను. లంచ్కి వెళ్ళి తిరిగి 2, 2:30 ఆ టైంకి వచ్చేసాను నేను సైట్కి.
వచ్చినప్పుడు మళ్ళీ కాల్ వచ్చింది వేరే నెంబర్ నుండి. కాల్ రెస్పాండ్ అయితే ధర్మరాజు గారేనా, ధర్మాయనంటే అవునండి అని అన్నాను. అండ్ తర్వాత వాళ్ళు ఓకే ఉదయం మా సార్ మీకు చెప్పారు కదా ఇలాగ మీ దీని నుంచి ఇల్లీగల్ ట్రాన్సాక్షన్స్ అవుతున్నాయని చెప్పి మేము కస్టమ్స్ డిపార్ట్మెంట్ నుంచి కాల్ చేస్తున్నాము, సో మీకు సో అండ్ సో ప్రాబ్లం వల్ల మీకు ఇల్లీగల్ ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయని చెప్పేసి అని అన్నారు. అని అంటే అయితే ఓకే సార్ ఇప్పుడు నేను ఏం చేయాలని అంటే ఏం లేదండి, మీరు మీకు డైరెక్ట్గా మేము ప్రాసెస్ అయితే మీకు మీ మీద యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది, లేదు అని అంటే మీరు కొంచెం మనం మనం డిస్కస్ చేసుకుంటే ఓకే మేము క్లియర్ చేయగలము అని చెప్పి అన్నారు. ఓకేనండి ఏం చేయాలో చెప్పండి అని అంటే ఏం లేదు మేము ఒక లింక్ పంపిస్తాము, ఆ లింక్ మీరు ఓపెన్ చేయండి, లింక్ ఓపెన్ చేసిన తర్వాత మీరు కొంత అమౌంట్ పే చేయాల్సి వస్తుంది, చేసినట్టయితే మీకు డైరెక్ట్గా రిసిప్ట్ ఇస్తాము, మీకు ఏం ప్రాబ్లం ఉండదు, రేపు ఏం జరిగినా సరే మాది రెస్పాన్సిబిలిటీ అని అన్నారు. ఓకేనండి అని అనేసాను. అతను కూడా లింక్ పంపించారు, లింక్ ఓపెన్ చేశాను. లింక్ ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఆ లింక్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఇవి గూగుల్ అకౌంట్ అథెంటికేషన్ అడుగుతాడు, లేదంటే మొబైల్ నెంబర్కి ఓటీపీ అని అడుగుతాడు. ఆ రెండు కూడా ఎప్పుడు కూడా మీరు బై మిస్టేక్ ఇవ్వద్దు, ఇచ్చారని అంటే మీ మొబైల్ మొత్తం హ్యాక్ అయిపోయినట్టే, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. వాడు నాకు లింక్ ఇచ్చాడు. లింక్ ఇచ్చిన తర్వాత మరీ ఆల్రెడీ బోల్డ్ దెబ్బలు తిన్నాం ఇలాంటి విషయాల్లోనే, ఇంకా ఆడ చెప్తుంటే నాకు నవ్వు వచ్చేసింది. ఇంక ఇలా కాదనుకో అని చెప్తుంటే డైరెక్ట్ నాకు ఆథెంటికేషన్ లింక్ జీమెయిల్ అకౌంట్కి లింక్ చేయమని చెప్పి వచ్చింది, ఫస్ట్ లాగిన్ చేయమని చెప్పేసి. నాకు అప్పుడే డౌట్ వచ్చి ఇంకా ఆపేసాను. మరి ఇంకా తర్వాత మళ్ళీ కాల్ చేశారు, ఇంకా ఏమంటే సార్ పే చేయలేదంటే, లేదంటే ఇక్కడ నెట్వర్క్ ఇష్యూ ఉంది అందుకోసమని అవ్వలేదండి అని చెప్పేసి అనేసాను. తర్వాత ఇంకా అయిపోయాను. యాక్చువల్గా ఇదంతా ఇది రీసెంట్గా ఒక వన్ వీక్లో నాకు వన్ వీక్ బ్యాక్ జరిగింది ఇష్యూ ఇది. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే రీసెంట్గా చాలా ఇష్యూస్ జరుగుతున్నాయి నా ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ, తర్వాత ఇప్పుడు నేను రీసెంట్గా ఇప్పుడు నేను చేస్తున్న వర్క్ చేస్తున్న ఒక అతని దగ్గర కూడా సేమ్ అలాగే అయింది ఇష్యూ. అతను కూడా పాపం చాలా ఇబ్బంది పడ్డారు, హ్యాక్ చేస్తారు మొబైల్ని. మేము అప్పుడున్నాము, చూసిన తర్వాత తెలిసింది ఏంటంటే అతని మొబైల్ ఇలాగే లింకుల ద్వారా హ్యాక్ అయిపోయిందని అర్థమైంది. సో ఈ మధ్యన రీసెంట్గా పేపర్లో కూడా అనౌన్స్మెంట్ చేస్తున్నారు, అన్నింటిలో కన్నా మన ఇండియాలో ఆంధ్రాలో కొంచెం ఎక్కువగా జరుగుతున్నాయి సైబర్ మోసాలు అని చెప్పేసి కొంచెం అలర్ట్ అవుతారని చెప్పేసి నేను ఇది పెడుతున్నాను, అంతకుమించి ఇంకేం కాదు. రీసెంట్గా నాకైతే జరిగిందండి. హైలైట్ అయితే ఏంటంటే నేను హెచ్డిఎఫ్సి బ్యాంక్ అకౌంట్ అనేది లాస్ట్ 2 ఇయర్స్ నుంచి నేను వాడట్లేదు. వాడని దాంట్లో వాడు ఎలాగ నాకు చెప్పాడో నాకు ఇప్పటికీ అర్థం కాలే. నేను ఏదో ముందు పెద్ద బ్యాంక్ కదా హెచ్డిఎఫ్సి ముందు చెప్పాను అడిగి, ఆడు హెచ్డిఎఫ్సి అని చెప్పి అనేసాడు. ఇప్పుడు నేను నాకు వచ్చిన కాల్ నెంబర్కి ఆధార్ లింక్ అయ్యి లేదు. లింక్ అవనప్పుడు అది ఎలాగవుతుంది? ఇలాగే బుక్ అయిపోతుంటాం. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇది జస్ట్ అవేర్నెస్ కోసం అని చెప్పేసి చెప్పాను, ఇంకేం కాదు. ఇదైతే నాకు రీసెంట్గా రియల్గా జరిగిన ఇన్సిడెంట్, ఓకేనా. దేవుడి దయ వల్ల నేను కొంచెం ఐడియా ఉంది కాబట్టి నేను ఎటువంటి నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళలేదు, ఓకేనా. అందరూ కూడా కొంచెం యాక్టివ్గా ఉంటారు, అలర్ట్గా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సైబర్ మోసాల నుంచి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు ఎటువంటి ఫ్రాడ్ ట్రాన్సాక్షన్స్ ఉన్నా సరే మీ దగ్గరలో ఉన్న పోలీసుల్ని సంప్రదించండి. వాళ్ళు వాళ్ళ యొక్క సూచనలు, సలహాలు కంపల్సరీ తీసుకోండి. అంతేగాని ఎవరికి కూడా ముందుగా పేమెంట్లు చేయడం కానీ, మీ లాగిన్స్, క్రెడెన్షియల్స్ వాళ్ళకి ఇవ్వడం కానీ చేయొద్దు. చేశారంటే ఇంకెవరు కూడా ఏం చేయలేరు, మనం లాస్ అయిపోవడం తప్పించేసి. ఓకేనా? నెక్స్ట్ మన నవ్య వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూడండి. Thank you, bye bye.
Morning, welcome back to Dharma Creations Navya. అందరూ ఎలా ఉన్నారు? మీరైతే నేను బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా దీపం అయితే అయిపోయింది. ఇంకా బుజ్జిగాడు స్కూల్కి వెళ్ళిపోయాడు, మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు చక్కగా. ఇప్పుడు నేను ఒక్కదాన్నే ఉన్నాను. అందుగురించి మంచి సాంగ్స్ వింటున్నాను. ఇంకా ఇదిగోండి పాటలు వింటున్నాను. మా ఆయన ఫేవరెట్ అసలే బాలకృష్ణ అంటే, మరి అందుగురించి పెద్ద సౌండే. ఇప్పుడు నా గురించి టిఫిన్ అయితే చేసుకోవాలి. వాళ్ళైతే ఇడ్లీ తినేసి వెళ్ళిపోయారు. తీయట్లేదు, రుబ్బులేట్లేవు అనేసి తినేసి కాస్త అనను అని తినేశారు. నా గురించి సేమియా ఉప్మా చేసుకుందామని కొత్త ప్రయోగం చేస్తున్నాను. నాకు సక్సెస్ అయితే వీడియో తీస్తాను, ఫుల్ వీడియో. లేదా అంటే నేను తినేసిన తర్వాత అది సక్సెస్ అయితేనే మళ్ళీ ఫస్ట్ నుంచి వీడియో అయితే మీకు తీస్తాను నెక్స్ట్ వ్లాగ్లోనే ఎప్పుడైనా. సేమియా అయితే రెడీ అయిపోయింది. కానీ వెరైటీ అన్నాను కదా, తర్వాత అయితే నేను చూపెడతాను ఎలా చేశాను, ఎలా చేయాలో కూడా చూపెడతాను. ప్రస్తుతానికి ఇది జస్ట్ టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను, చూపెట్టాలనిపించి చూపెట్టాను అంతే. ఇదిగోండి అయితే చాలా బాగా వచ్చిందండి. నాకు అనిపించింది అయ్యో వీడియో చేసినా బాగుండు, మా వ్యూయర్స్ చూసుదురు అనుకున్నాను. కానీ అది బాగా రాకపోతే మళ్ళీ నన్ను తిట్టుకుంటారు కదా అనే ఉద్దేశంగా చూపెట్ట బుద్ధి వేయలేదు. ఇప్పుడు బాగా వచ్చింది కాబట్టి రేపు ఎల్లుండో వెజిటేబుల్స్ వేసి చేస్తాను. ఓన్లీ ఆనియన్ వేసి చేశాను. ఇది మొత్తం ఆల్మోస్ట్ వెజిటేబుల్ వేసి చేయబెడతాను. ఓకేనా? టిఫిన్ కంప్లీట్ అయిన వెంటనే, ఎందుకంటే ఎందుకు పెట్టేస్తే బెటర్ కదా, హాయి కూర్చోవచ్చు అనేసి. ఇగో నా గురించి చాయ్ అయితే పెట్టుకున్నాను. ఇగోండి బట్టలు అయితే మడత పెట్టుకోలేదు నిన్నటివి ఇవి. అయిపోయింది. పప్పు ఉంది కదా, దాంతో తినేస్తాము. ఇంకా అప్పడాలు అయితే లేవు. కూరగాయలు ఎలాగ ఉన్నాయో, టమాటా ఊరగాయ ఉంది, పావకాయ ఉంది. ఇది కూడా మడత పెట్టి అక్కడ ఒకటి పేర్చేసాను. ఇదిగోండి, ఈ చీర తెచ్చి 2 వారాలు అయిపోతుందేమో, అంటే నాకు ఇచ్చారు కదా పళ్ళనం కింద. ఇప్పుడు నేను ఫాల్ వెళ్ళి తెచ్చుకున్నాను, కుట్టుకున్నాను. ఇవ్వండి ఇవాళ ఇప్పటికిప్పుడే కుట్టేసుకున్నాను ఇదంతా. ఇంకా బ్లౌజ్ కుట్టాలి, కటింగ్ చేసుకుంటే పని తేలిపోద్ది నాకైతే. అండి ఇదిగోండి బుజ్జిగాడు అయితే హోంవర్క్ రాయించాను. బ్రెడ్ తింటాను అన్నాడు, కొంచెం పాలు వచ్చి పెట్టి ఇచ్చేసాను. హాయిగా బొమ్మలు చూసుకుంటున్నాడు. నేను మిగతా పనులు చేసుకుందామని చూస్తున్నాను. ఇంకా సామాన్లు అయితే తోముకోవాలి, ఇంకా చిన్న ఉన్నాయి 2-3 సామాన్లు తోమేసామనుకోండి పని తేలిపోద్ది, ఇంకే పని ఉండదు. ఇంకా తోమేసి చేసి పొద్దున్న పప్పు వండాను కదా, కొంచెం సాంబార్లా చేసేస్తాను. ఎందుకంటే సొద్దు అదే సాంబార్ దుంపలు ఉన్నాయి. తర్వాత టమాటా, ఆల్రెడీ టమాటా పప్పు కాబట్టి టమాటా వేసిన పని లేదు. ఇంకేటంటారు దాన్ని, చింతపండు ఉంది, ఉల్లిపాయలు ఉంది, తాలింపు పెట్టేస్తాను. ఇవాళకైతే ఫినిషింగ్ చేసేస్తాను. అరటికాయ ఫ్రై అయితే చేసేస్తాను, వేడి వేడి తినవచ్చు. ప్రస్తుతానికైతే నవ్య సామాన్లు తోమేసి మిగతా పనులను స్టార్ట్ చేస్తుంది.
అంతా క్లీన్ చేస్తాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేపుతున్నాను. ఆల్రెడీ దీంట్లో ఆవాలు పోపులు ఉన్నాయి కాబట్టి మళ్ళీ ప్రత్యేకంగా ఏం పెట్టట్లేదు, ఓన్లీ ఉల్లిపాయలే వేపుకుంటున్నాను. ఇప్పుడు మా ఆయన అయితే సొద్దంపులు ఆల్రెడీ ఉన్నాయి, వంకాయలు అయితే ఎందుకు డ్యూటీ నుండి వచ్చినప్పుడు తెచ్చారు మా ఆయన. వంకాయలు వేసేస్తే ఒక పని అయిపోద్ది, టేస్టీగా ఉంటుంది. అయిపోయింది. బుజ్జిగడికి అయితే వడ్డించేసాను. టైం అవుతుంది కదా, 8:15 అయిపోయింది. కొన్ని సాంబార్ అయిపోయింది, మంచి స్మెల్ అయితే వస్తుంది. బుజ్జిగడికి తినిపించేస్తున్నాను. మా ఆయన అయితే కూర ఉంటుంది అనేసరి చీకటితో తినిద్దాంలే అమ్మ అన్నారు. ఇంకా హ్యాపీ అయితే అయిపోయిందండి. సాంబార్ అన్నది సూపర్గా ఉంది. దాంతోపాటు కొంచెం పిండడం వేసుకొని తినేసాము ఇద్దరం. బుజ్జిగడికి చీకడలు ఉన్నాయి కదా అనేసి పెట్టేసాము. మా ఆయన కూర అయితే వద్దనేసారు. ఎందుకులే ఎలాగా సాంబార్ దుంపలు వేస్తే సరిపోద్ది, వంకాయ వేస్తే సరిపోద్దిలే అనేసారు. ఇంక హ్యాపీ. ఆ టైంకి ఆ పని తగ్గింది అనుకున్నాను నేనైతే. ఇంకా బుజ్జిగడికి పాలు అచ్చబెడుతున్నాను చిన్నది. ఆల్రెడీ మీకు తెలుసు కదా ఈ బెల్లం తీసుకున్నానని. ఇప్పుడు గుర్తొచ్చిందండి, చిన్న ముక్కలు వేస్తే మంచిది కదా, ఆడికి ఆరోగ్యంగా ఉంటుంది అనేసి. తర్వాత మీకు తెలుసు కదా 24 రకాల పౌడర్ ఒకటి తీసుకున్నాను, అది కూడా కలపడం మర్చిపోతున్నాను. ఇవాళ ఎలాగైనా పెడదామనేసి ఇవ్వండి కొంచెం అంటే కొంచెం వేసాను. ఎక్కువ పెట్టినా కొంచెం వాంటింగ్లా చేసుకుంటాడని భయము, ఇంకేం లేదు. ఇదిగోండి పాలు అయితే తెచ్చబెట్టేస్తే తొరిపేసి తాగబెట్టేస్తే ఒక పని అయిపోద్ది. మరుగుతున్నాయి. ఇంకా ఇక్కడితోనే ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నానండి. వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు బ్లాగ్లో కలుసుకుందాం. Okay, bye, good night.